విశాఖలో జిల్లా స్థాయి వైజ్ఞానిక ప్రదర్శన పోటీలు నిర్వహించారు. ఈ పోటీలలో యారాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు బహుమతులను గెలుపొందారు. ఆటోమేటిక్ స్ట్రీట్ లైట్స్ ప్రాజెక్టును యారాడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల భౌతిక శాస్త్ర ఉపాధ్యాయుడు మోహన్ కుమార్ గైడెన్స్లో ఈ విద్యార్థులు విజయాన్ని సాధించారు. రెండవ బహుమతి పొందిన సాత్విక్ను స్కూల్ ప్రిన్సిపల్ నట్టి అప్పారావు మాస్టారు, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ శ్రీమతి రెడ్డి మంగా గారు ఘనంగా అభినందించారు. విద్యుత్ను ఆదా చేయాలనే భావనతో స్కూల్ విద్యార్థులు సాత్విక్, పూజ తదితరులు ఉపాధ్యాయుడు మోహన్ మాస్టారు పర్యవేక్షణలో ఈ ప్రాజెక్ట్ని నిర్వహించారు. ఈ ప్రాజెక్టు వల్ల వీధి దీపాలు లేని కారణంగా జరిగే ప్రమాదాలను అరికట్టడం, అనవసరంగా విద్యుత్ని వృధా చేయకుండా ఆదా చేయడం దీని ముఖ్య ఉద్దేశంగా విద్యార్థులు వివరించారు. ఈ ప్రాజెక్టు మండల, జిల్లా స్థాయిలో విజయం సాధించడం ఎంతో ఆనందంగా ఉందని పలువురు పేర్కొన్నారు.
మనకి అప్రాక్సిమేట్లీ 40% అనేవి రోడ్ యాక్సిడెంట్స్ నైట్ టైం జరిగాయి. అందులో 25% అనేవి రోడ్ స్ట్రీట్ లైట్స్ అనేవి డిమ్గా అండ్ అలాగే బాగా వెలగకపోవడం వల్ల 40% అనేవి యాక్సిడెంట్స్ అయ్యాయి. దానివల్ల చాలా మనకి లాస్ అవుతుంది. ఇది ఏంటంటే మనకి ఎప్పుడైతే ఒక వెహికల్ అనేది రోడ్డు మీద ట్రావెల్ చేస్తున్నప్పుడు ఓన్లీ ఎనర్జీ సేవ్ చేయడం వల్ల ఎప్పుడైతే వెహికల్ అనేది ఎలా వెళ్తుందో, ఇప్పుడు చూడండి సార్, ఇప్పుడు వెహికల్ అనేది ఉందా మనకి, ఎప్పుడైతే వెళ్తుందో వెంటనే మనకి ఇక్కడ ఆటోమేటిక్గా ఇది.